అందరికీ నమస్కారం. ఈరోజు మన రాజనేని రామానాయుడు చారిటబుల్ ట్రస్ట్ తొమ్మిది సంవత్సరాలు విజయవంతంగా పూర్తి చేసుకుని పదవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్నాం. రెండు వేల పదహారు నవంబర్ ఇరవై నాలుగున మన రాజనేని రామానాయుడు చారిటబుల్ ట్రస్ట్ స్థాపించినప్పుడు మేము ఒక దీక్ష తీసుకున్నాం. ఎవరు ఉన్నా లేకున్నా, ఎన్ని కష్టాలు వచ్చినా నష్టాలు వచ్చినా ఈ రాజనేని రామానాయుడు చారిటబుల్ ట్రస్ట్ అనేది ఎప్పటికీ నిరంతరం కొనసాగాలని మేము ఒక దీక్షలాగా తీసుకున్నాం. ఆ దీక్ష మాకు ఫలించింది. తొమ్మిది సంవత్సరాలు చాలా విజయవంతంగా, ఎంతో సంతృప్తికరంగా మా మా ప్రయాణం సాగింది. పదో వసంతంలో కూడా ఇంకా మంచి కార్యక్రమాలు మా ట్రస్ట్ ద్వారా చేపడతాం. ఇందుకు సహకరించిన అందరికీ నమస్కారాలు. మీ మీ ఆశీస్సులు, దేవుని ఆశీస్సుల వల్ల తొమ్మిది సంవత్సరాలు పూర్తి చేసుకోగలిగాం. ఇంకా ముందు ముందు మంచి కార్యక్రమాలు చేస్తాం. గత యానివర్సరీ నుంచి ఈ యానివర్సరీ వరకు ఈ సంవత్సరంలో మన ట్రస్ట్ చేసిన కార్యక్రమాలని మీతో పంచుకోవాలని నేను అనుకుంటున్నాను. సో ఆ అందులో భాగంగా ఒక మేము చేసిన కార్యక్రమం ప్రకారం మీకు నేను ఏమేం కార్యక్రమాలు చేశాను అనేది క్లియర్గా నేను వివరిస్తాను. నేను ఇంతకుముందు చెప్పినట్టు మొట్టమొదటిగా చేయూత అనే కార్యక్రమం ద్వారా మేము చేసిన కార్యక్రమాలని మీతో పంచుకోవాలనుకుంటున్నాను. ముఖ్యంగా అత్యంత సంతృప్తి ఇచ్చిన కార్యక్రమం విజయవాడ లాస్ట్ ఇయర్ ఎక్కువ వరదలు వచ్చాయి. వరదలు వచ్చినప్పుడు మన ట్రస్ట్ తరఫున ఒక ఎనిమిది వందల కుటుంబాలకి నిత్యావసర వస్తువులు, కొన్ని బట్టలు మన ట్రస్ట్ ద్వారా ఇవ్వటం జరిగింది. అప్పటి వరకు చాలామంది ఏదో పులిహోర ప్యాకెట్లు, వాటర్ బాటిల్స్ అలాంటివి చిన్న చిన్నవి ఇచ్చారు. మొట్టమొదటిసారిగా ఇంకా చెప్పాలంటే ప్రభుత్వం కంటే ముందే మన ట్రస్టు నిత్యావసర వస్తువుల్ని అండ్ బట్టల్ని వాళ్ళందరికీ ఇవ్వటం జరిగింది. ఇంకా చేయూత కార్యక్రమం కింద వికలాంగులకి మూడు చక్రాల సైకిళ్ళు మేము అందించడం జరిగింది. ఇంచుమించు ఒక ఇరవై ముప్పై మంది దాకా వికలాంగులకి ఈ సంవత్సరంలో మూడు చక్రాల సైకిళ్ళు అయితేనేమి, ఇంకా వీల్ చైర్స్ అయితేనేమి అందించడం జరిగింది. అత్యంత ఇంకా నాకు చాలా సంతృప్తినిచ్చిన కార్యక్రమం ఏదైనా ఉంది అంటే కొంతమందికి తోపుడు బళ్ళు వాళ్ళు ఏదైనా అమ్ముకోవడానికి కానీ, లేదంటే వాళ్ళు ఏదైనా ఇస్త్రీ చేసుకోవడానికి కానీ వాళ్ళకి తోపుడు బళ్ళుని కొంతమందికి అందించాం.
అది చాలా నాకు ఎంత అంటే మా ట్రస్ట్ యొక్క ఆబ్జెక్ట్లో అది చాలా ఇంపార్టెంట్. మనం ఏదో ఐదు వేలు, పదివేలు, ఇరవై వేలు మనీ ఇస్తే ఒక వారానికి పది రోజులకు ఖర్చు అయిపోతుంది, అది వాళ్ళ కుటుంబం జరగదు. కానీ ఇలా బతికేదానికి వాళ్ళకి ఏదన్నా ఒక దారి చూపిస్తే వాళ్ళ సొంత కాళ్ళ మీద వాళ్ళు నిలబడి వాళ్ళు చాలా హ్యాపీగా వాళ్ళ కుటుంబాన్ని పోషించుకోగలరు అని ఈ తోపుడు బళ్ళ కార్యక్రమం మేము స్టార్ట్ చేసాం. ఎవరైనా సరే మా ట్రస్ట్ని సంప్రదిస్తే ఖచ్చితంగా మేము ముందుండి వాళ్ళకి ఈ తోపుడు బళ్ళని మేము అందించడం జరుగుతుంది. ఇదే చేయూత అనే కార్యక్రమంలోనే మేము గూడూరులో ఒక అనాథలు ఉండేవారు, శివ, రాము అనే వాళ్ళకి అమ్మా నాన్న లేరు, చాలా చిన్నవాళ్ళు. ఇల్లు కూడా వర్షాలకు పోతే మా ట్రస్ట్ ఆర్థిక సహాయం చేసి వాళ్ళ ఇంటికి కట్టడానికి మేము సహాయం చేసాం. ఇంకా ఎవరైనా సరే మా దగ్గరికి వచ్చినప్పుడు ఖచ్చితంగా మా ఆర్థిక పరిమితులకు లోబడి మా ట్రస్ట్ తరఫున చేయూతని అందించడం జరుగుతుంది. సో ఇది ఈ చేయూత కార్యక్రమం కింద మేము చేసినటువంటి ముఖ్యమైన కార్యక్రమాలు ఇవి. ఇంకా మా ట్రస్ట్ కార్యక్రమాల్లో ముఖ్యమైనది ఇంకొకటి ఈ వైద్య సదుపాయాలు అందించటం. వైద్య సదుపాయాల కింద మేము మారుతి అనే ఒక చిరుద్యోగి హైదరాబాదులోనే ఉంటాడు. అతనికి రెండు కిడ్నీలు ఫెయిల్ అయినాయి. కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ చేయడానికి మన ట్రస్టు ఒక రెండు లక్షల రూపాయలు ఆర్థిక సహాయం అందించింది. దానివల్ల అతను కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ చేసుకొని ఈరోజు అతని పని అతను చేసుకుంటూ హ్యాపీగా కుటుంబాన్ని పోషించుకోగలుగుతున్నాడు. చాలా ఆనందంగా ఉంటుంది అతను చూస్తే. ఇద్దరు ఆడపిల్లలు అతనికి. అతను జాబ్ చేసుకుంటూ ఈ మధ్య నాకు ఫోన్ చేసి చాలా హ్యాపీగా ఉన్నాను సార్, చాలా బాగుంది నాకు అని చెప్పినప్పుడు చాలా సాటిస్ఫాక్షన్ కనిపించింది. ఇంకా చేడిమాల్లోని అచ్చమ్మ అనే ఒక ఆమె క్యాన్సర్తో బాధపడుతుంది. ఆమెకు కూడా మన ట్రస్ట్ తరఫున ఆర్థిక సహాయం అందించాం. ఆమె క్యాన్సర్ ట్రీట్మెంట్ తీసుకొని ఈరోజు హ్యాపీగా ఉంది. ఆమె ఆమె పని ఆమె చేసుకుంటుంది. ఇంకా యజ్దాని అని చాలామంది పారిచల్లపాలెం గ్రామానికి చెందిన వాళ్ళకి మనం ఆర్థిక సహాయం అంది అందించడం జరుగుతుంది. చేడిమాల్లో ఇంకో మేము ఒక ఇది పెట్టాం, డయాగ్నోస్ సెంటర్ పెట్టాము. Free health checkup, medical, B P, sugar చెకప్కి అది కూడా రన్ అవుతూ ఉంది. ఇంకా ఎన్నో ఎవరైతే మా దగ్గరికి ఒక యాక్సిడెంట్ అయిన కుర్రోడు ఎవడో యాక్సిడెంట్ అయిన కుర్రోడికి కూడా ఆర్థిక సహాయం చేయటం జరిగింది. ఇంకోటి హరినారాయణ అనే వ్యక్తి ఒక డయాలసిస్ పేషెంట్, అతనికి అతను దురదృష్టవశాత్తు చనిపోయాడు. కానీ అతను ఉన్నంత వరకు మన ట్రస్టు అతనికి ఎప్పటికీ సహాయం చేస్తూ ఉండింది. లాస్ట్ ఇయర్ అతను చనిపోయారు. బట్ వాళ్ళ కుటుంబాన్ని ఆదుకోవడానికి అతనికి అంత్యక్రియలకు ఒక ఇరవై వేల రూపాయలు ఇచ్చాం. వాళ్ళ పాపని మేమే చదివించేదానికి మా ట్రస్టు పూనుకునింది. లాస్ట్ ఇయర్ కూడా మేమే ఫీజు కట్టి చదివిస్తున్నాం. అలా మెడికల్ చాలా అవసరం, అత్యంత అవసరం. వైద్య సదుపాయం అనేది మనిషి బతికితే చాలు, వాళ్ళు ఏమైనా చేసుకుంటారు అనే మా ట్రస్ట్లో ఒక మెయిన్ మోటోగా మేము తీసుకొని ఈ వైద్య సహాయం కూడా మా పరిమితులకు, ఆర్థిక పరిమితులకు లోబడి మేము అందించడం జరుగుతుంది. ఇంకా మన ట్రస్ట్ తరఫున నాకు అత్యంత ఇష్టమైనటువంటిది, నా హృదయానికి తగిలినటువంటి తాకినటువంటి ప్రోగ్రాం గోరుముద్ద, రాజనేని గోరుముద్ద అనే కార్యక్రమం కింద ప్రతిరోజు ప్రభుత్వ గవర్నమెంట్ హాస్పిటల్లో, గూడూరు ప్రభుత్వ ఆసుపత్రిలో రోగుల అటెండెంట్లకి ప్రతిరోజు భోజనం మన ట్రస్ట్ తరఫున అందించడం జరుగుతుంది. అది రెండు వేల పద్దెనిమిదిలో ఆ ప్రోగ్రాం స్టార్ట్ చేశాం. ఇప్పటి వరకు బ్రేక్ లేకుండా కరోనా టైంలో తప్పితే ఏ వర్షాలు వచ్చినా వరదలు వచ్చినా కంపల్సరిగా వాళ్ళకి ఈవినింగ్కి భోజనం వెళ్తుంది. అది నాకు చాలా, ఒకరోజు నేను మామూలుగా అసలు ఎలా జరుగుతుంది అంటే నేను అంటే తెలియకుండా ఒకసారి అక్కడికి వెళ్ళటం జరిగింది. అన్నం తింటూ ఎవరో ఆ బిడ్డ ఎవరో మంచిగా వేడివేడి అన్నం పెడుతున్నాడు, మా కడుపు నింపుతున్నాడు అని చెప్పి వాళ్ళోళ్ళే చెప్పుకుంటున్నారు. అలాంటివి విన్నప్పుడు చాలా సాటిస్ఫాక్షన్ అనిపించింది. నాకు అత్యంత ఇష్టమైన ప్రోగ్రాం ఆ గోరుముద్ద కార్యక్రమం. ఇంకా పదవ తరగతి పిల్లలకి టెన్త్ క్లాస్ పదవ తరగతి టెన్త్ క్లాస్ పిల్లలు జనవరి, ఫిబ్రవరి, మార్చి ఎగ్జామ్స్ వరకు వాళ్ళకి కొంచెం ఎక్స్ట్రా క్లాసులు తీసుకుంటారు ప్రభుత్వ పాఠశాలలో చదివే వాళ్ళకి. వాళ్ళకి ఈవినింగ్ పూట స్నాక్స్ని అందించడం జరుగుతుంది. ఈ సంవత్సరం కూడాను రెట్టపల్లి హై స్కూల్లో ప్రోగ్రాం చిల్లకూరు మండలం ఉన్న తొమ్మిది ఉన్నత పాఠశాలలో చదివే సుమారు ఒక ఐదు వందల మంది పిల్లలకి ప్రతిరోజు ఆ మూడు నెలలు స్నాక్స్ని అందించడం జరిగింది. ఇంకా కొత్త ప్రోగ్రాం ఒకటి తీసుకున్నాం లాస్ట్ ఇయర్, గర్భిణీ స్త్రీలకి పౌష్టికాహారం అందించే కార్యక్రమం. చాలా అది ఎందుకంటే గర్భిణీ స్త్రీలు ఆరోగ్యంగా ఉంటే వాళ్ళు వచ్చే జనరేషన్ చాలా బాగుంటుంది. ఫౌండేషన్ బాగుంటే ఎట్లా ఇల్లు ఎలా మంచిగా వస్తుందో అలానే పిల్లలు ఆరోగ్యంగా పుడితే వాళ్ళకి భవిష్యత్తు బాగుంటుందనే ఉద్దేశంతో గర్భిణీ స్త్రీలకి పౌష్టికాహారం అందించే కార్యక్రమం కూడా మా ట్రస్ట్ తరఫున చేపట్టడం జరిగింది. ఇంకొక ముఖ్య విషయం, ఈ గోరుముద్ద అనే కార్యక్రమం టెన్త్ క్లాస్ పిల్లలకి టెన్త్ క్లాస్ పిల్లలకి పెట్టాలా అనే కార్యక్రమం వచ్చింది నా సొంత స్వా నా అనుభవంతోనే. నేను టెన్త్ క్లాస్ చదివేటప్పుడు హాస్టల్లో ఉన్నప్పుడు సాయంకాలం అయితే ఆకలేసేది. ఆకలి వేసినప్పుడు ఎవరన్నా, అప్పుడు డబ్బులు లేవు, హాస్టల్లో ఉన్నాం, ఎవరు పెట్టేవాళ్ళు లేరు, ఎవరన్నా ఏదన్నా చిన్న స్నాక్ ఒక బజ్జియో ఒక బోండానో ఇస్తే బాగుంటుంది, తింటే ఆకలి తీరుతుంది అనుకునేవాడిని. కానీ వచ్చేటి కాదు. హాస్టల్లో రాత్రి పెట్టే భోజనం వరకు దాన్ని మేము వెయిట్ చేయాల్సిందే. సో అటువంటి పరిస్థితి టెన్త్ క్లాస్ పిల్లలకి రాకూడదు అనే ఉద్దేశంతో మన ట్రస్ట్ గోరుముద్ద అనే కార్యక్రమాన్ని రెండు వేల పద్దెనిమిదిలో స్టార్ట్ స్టార్ట్ చేయటం జరిగింది. ఆ తర్వాత మన గోరుముద్ద ప్రోగ్రామ్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కాపీ చేసిందో ఇంకేదైనా వాళ్ళకే మనసుకు తట్టిందో తెలియదు, కానీ వాళ్ళు పెట్టే మధ్యాహ్న భోజన కార్యక్రమానికి గోరుముద్ద అనే పేరు పెట్టారు. అయినా సరే చాలామందికి ఆ గోరుముద్ద అనే ప్రోగ్రాం ద్వారా చాలామందికి మధ్యాహ్నం భోజనం ప్రభుత్వం పెడుతుంది. అది చూస్తే ఓకే, మనం పెట్టిన పేరు ఇంతమంది ఆంధ్రప్రదేశ్ ప్రభు ఆంధ్రప్రదేశ్ అంతటా ఉంది మన గోరుముద్ద అనే ప్రోగ్రాం, చాలా ఆనందంగా ఉంటుంది. ఈ గోరుముద్ద అనే కార్యక్రమమే నా మనసుకి చాలా దగ్గరైన ప్రోగ్రాం. ఇది ఎప్పటికీ ఎప్పటికీ కొనసాగుతుంది, ఎప్పటికీ కొనసాగుతుంది. మా ట్రస్ట్ తరపున ఇంకొక ముఖ్యమైన ప్రోగ్రాం ఎడ్యుకేషన్. నేను ప్రగాఢంగా నమ్మేది ఒక కుటుంబం కానీ, ఒక గ్రామం, ఒక దేశం భవిష్యత్తు మారాలంటే ఎడ్యుకేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే నా స్వ నా సొంత అనుభవం ఏంటంటే, మేము చాలా పేద కుటుంబం నుంచి వచ్చాం, హాస్టల్లో చదువుకున్నాం. ఈరోజు ఈ స్థితిలో ఒక పది మందికి నేను సహాయం చేయగలుగుతున్నాను అంటే దానికి కారణం నేను చదువుకున్న చదువు, నా కష్టం. సో ఎవరైనా సరే ఈ పిల్లలు బాగా చదువుకుంటే వాళ్ళ కుటుంబం మారుతుంది, తద్వారా వాళ్ళ గ్రామం ఉంటుంది, దేశం బాగుపడుతుంది. సో అందుకని మా మెయిన్ ఫోకస్ ఈ చదువు మీద. చదువుకునే వాళ్ళకి సహాయం చేద్దాం. ఎవరైనా బాగా చదువుకుంటారు కానీ వాళ్ళకి ఆర్థికంగా సహకరించదు. అందుకని అలాంటి వాళ్ళని ఎవరైనా మా ట్రస్ట్ని సంప్రదిస్తే మేము ముందుండి వాళ్ళ ఎడ్యుకేషన్కి హెల్ప్ చేస్తాం. అలా అని ఏ శ్రీ చైతన్యలోనో లేదంటే నారాయణలోనో ఇంకో దగ్గర ఇంకో దగ్గర ఇంటర్నేషనల్ స్కూల్స్లో చదివిస్తాం, మా పిల్లలకి సహాయం చేయమంటే మా ఆర్థిక పరిస్థితి దానికి సహకరించదు. అలా కాకుండా ఒక ప్రభుత్వ పాఠశాలలో చదువుకుంటూ ఏదో వాళ్ళకి కావాల్సిన ఖర్చులకి వాటికి మేము తప్పకుండా ముందుండి మా ట్రస్టు హెల్ప్ చేస్తుంది. అలానే ఈ విద్యా సంవత్సరంలో కూడా చాలామందికి చేయటం జరిగింది. మా ట్రస్ట్ ఈ సంవత్సరం చేసిన కార్యక్రమాల్లో చాలా ముఖ్యమైనది ఆ ప్రత్యేక అవసరాలు కలిగిన విద్యార్థులకి ఆ రూమ్ అనేది కట్టించడం, ఇంకా వాళ్ళకి డ్రింకింగ్ వాటర్ కానీ టాయిలెట్స్ కానీ స్కూల్స్లో కట్టించడం జరిగింది. దానికి కూడా ఒక ఇన్స్పిరేషన్ స్టోరీ ఉంది. నేను హాస్టల్లో చదువుకునేటప్పుడు ఎక్కడికి డ్రింకింగ్ వాటర్ ఉండేటివి కాదు, స్నానానికి నీళ్లు ఉండేటివి కాదు. ఎక్కడో ఒక మోటార్ల కాడికి పోయి నీళ్లు స్నానం చేస్తుంటే సగం సబ్బు రుద్దుకున్నప్పుడు కూడా ఆ పొల యజమాని వచ్చి తరిమేసేవాడు. అలాంటి అన్ని బాధలు అనుభవించి ఓకే, నాకు ఈరోజు కొద్దిగా దేవుడు ఏదో సహాయం చేసి శక్తి ఇచ్చాడు కాబట్టి మనం మనకు తగినంత, మనకు తోచినంత, మనకు ఆర్థిక సహాయం ఎంతైతే ఉందో మనం చేద్దాం, స్కూల్స్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేద్దాం అనే కార్యక్రమం తీసుకొని మా ట్రస్ట్ తరఫున ఇలాంటి కార్యక్రమాలు చేయటం జరుగుతుంది. టెన్త్ క్లాస్ పరీక్షల్లో ఐదు వందల పైన చిల్లకూరు మండలం ప్రభుత్వ పాఠశాల చదివే వాళ్ళకి ఇరవై ఏడు మందికి మనం నగదు సహాయం, బుక్స్, డిక్షనరీ కానీ, స్పోకెన్ ఇంగ్లీష్ కానీ, వాళ్ళ పర్సనాలిటీ డెవలప్మెంట్ బుక్స్ని మన ట్రస్ట్ ద్వారా అందించడం జరిగింది. ఇతర కార్యక్రమాలు మేము మీతో పంచుకుందాం అనుకుంటున్నాం. ఈ సంవత్సరం సంక్రాంతికి ఒక బ్లడ్ డొనేషన్ క్యాంప్ని మేము కండక్ట్ చేయడం జరిగింది. గూడూరు బ్లడ్ బ్యాంక్ వారి సౌజన్యంతో చాలా యూనిట్స్, సుమారు ఒక వంద నూట యాభై యూనిట్స్ దాకా బ్లడ్ని కలెక్ట్ చేసి దానికి ఇవ్వటం జరిగింది. అదేవిధంగా ఎల్వి ప్రసాద్ హాస్పిటల్ వారి సౌజన్యంతో ఐ క్యాంప్ని మన ట్రస్ట్ తరఫున మేము కండక్ట్ చేసాం. దాంట్లో ఒక నూట యాభై రెండు వందల మంది దాకా ఉచిత ఆపరేషన్లు కానీ అద్దాలు కానీ మన ట్రస్ట్ తరఫున అందించడం జరిగింది. అలానే కలవకొండ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో వచ్చే భక్తులకు కానీ నైట్ ఉండే వాళ్ళకి కానీ వాళ్ళకి బాత్రూమ్ సదుపాయం లేదు అని ఆ గ్రామస్తులు, ఆ దేవాద దేవాలయ యాజమాన్యం వారు మా దృష్టికి తీసుకొస్తే సుమారు ఒక ఏడు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఆ ఆ వసతిని వాళ్ళకి ఏర్పాటు చేయటం జరిగింది. ఇంకా నల్లాగిరిపాళెంలో అనే విలేజ్లో అంబేద్కర్ స్టాచ్యూని మన ట్రస్ట్ తరఫున పెట్టడం జరిగింది. ఇంకా ప్రతి సంక్రాంతికి లాగానే సంక్రాంతి లాగా ఈ సంవత్సరం సంక్రాంతి కూడా రెండు వేల ఇరవై ఐదు సంక్రాంతి కూడాను ఒక ఎనిమిది వందల కుటుంబాలకి మా చుట్టుపక్కల గ్రామాలు ఉన్న నిరుపేదలకి కొత్త బట్టలు ఇవ్వటం జరిగింది. ఇంకా చలివేంద్రాలు ప్రతి సంవత్సరం మేము ట్రస్ట్ తరఫున చలివేంద్రాలు పెడతాం. ఈ సమ్మర్లో కూడా రెండు వేల ఇరవై ఐదు సమ్మర్లో కూడా మజ్జిగ మరియు వాటర్ ఒక ఎనిమిది ప్లేసెస్లో ఒక మూడు నెలల పాటు చలివేంద్రాలు ఏర్పాటు చేయటం జరిగింది. ఇంకా చాలా కార్యక్రమాలు ఉన్నాయి. ఈ ముఖ్యమైన కార్యక్రమాలు నేను మీతో పంచుకున్నాను. మా ట్రస్ట్ ఎయిమ్లో మెయిన్ పర్యావరణం అనేది కూడా ఒక భాగంగా మేము గత తొమ్మిది సంవత్సరాల నుంచి చెట్లు నాటడం విత్ ట్రీ గార్డ్స్. మామూలుగా చెట్లు నాటడం అనేది పెద్ద ఇది కాదు, దాన్ని ప్రొటెక్ట్ చేయడానికి ఒక ట్రీ గార్డు సో చేపించటం చాలా ముఖ్యం. అలానే ఈ సంవత్సరం కూడా శ్యామ్ రెడ్డి అనే ఒక గూడూరులో పర్యావరణ ప్రేమికుడు ఉన్నాడు. అతని సహకారంతో కొన్ని వందల చెట్లని మనం నాటడం జరిగింది. కోర్టు సెంటర్ కానీ బస్ స్టాండ్ దగ్గర ఎక్కడైతే మనకి ఇంపార్టెంటో అక్కడ అన్ని ప్లేసెస్లో with tree guard, protection of tree గార్డ్స్తో మన ట్రస్ట్ తరఫున చెట్లు నాటించాం. దాని పోషణ బాధ్యత కూడా మన ట్రస్టే చూసుకుంటుంది. ఇంకా స్కూల్స్లో కూడాను చెట్లు నాటి ఒక్కొక్క పిల్లవాడికి ఒక్కొక్క చెట్టుని, ఇదిగో బాబు నువ్వు ఈ చెట్టును కానీ పెంచితే, నీకు బాగా పెంచితే నీకు గిఫ్ట్ ఇస్తామని చెప్పి ఎంకరేజ్ చేసి వాళ్ళ ద్వారానే నీళ్లు పోయించటం, అలా చెట్లో పర్యావరణ కార్యక్రమం కూడా మన ట్రస్టు చేపడుతుంది. ఈ కార్యక్రమాలు ఇన్ని ఈ తొమ్మిది సంవత్సరాలు విజయవంతంగా జరగడానికి ఎంతోమంది సహాయం చేశారు, ఎంతోమంది చేయూతనందించారు. అంటే మనీ పరంగా కాకుండా, మనీ అనేది నా దృష్టిలో సెకండరీ. మనీ ఎవరైనా ఇస్తారు, కానీ ఆ పని అక్కడ డెలివరీ చేసేవాడికి చాలా కష్టం. నేనేం చేస్తాను, హైదరాబాద్లో ఉండి ఫోన్ చేసి ఈ పని చేయండి, ఈ ఈ ఈ కార్యక్రమం చేయండి అని చెప్తాను. కానీ ఆ కార్యక్రమాన్ని, ఆ బెనిఫిషరీస్ని ఫైండ్ అవుట్ చేయటం కానీ, ఆ కార్యక్రమాన్ని విజయవంతంగా జరిపించడంలో చాలామంది కీలక పాత్ర పోషించారు. ముఖ్యంగా రాజనేని కుటుంబ సభ్యులు, ముఖ్యంగా బాబు అనే మా ట్రస్ట్కి నిజంగా బాబుని ఒక పిల్లర్లాగా మేము ఎప్పుడు చెప్తూ ఉంటాను. అతనే అన్ని కార్యక్రమాలు, బాబు నాకు ఈ పని ఉంది చేసి పెట్టు అంటే, ఇది చేద్దామంటే అతను సొంత పని కూడా పక్కన పెట్టి ఈ ట్రస్ట్ యాక్టివిటీని చాలా సక్సెస్ఫుల్గా చేస్తారు. అదేవిధంగా మీడియా వాళ్ళకి, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా వాళ్ళు, వాళ్ళందరి సహకారం, వాళ్ళు కూడా మాకు కొన్ని, సార్ ఈ ప్రాబ్లం ఉంది, పలానా వాళ్ళకి సహాయం చేయాలని మా ట్రస్ట్ దృష్టికి తెస్తారు. అవి మేము పరిశీలించి మా ఆర్థిక పరిస్థితి సహకరిస్తే తప్పకుండా వాళ్ళకి సహాయం చేయగలుగుతాం. ఇంకెప్పటికీ ఈ ట్రస్ట్ ఎప్పటికీ ఇలా మంచిగా కొనసాగుతుంది. ఈ ట్రస్ట్ ఎప్పటికీ కొనసాగేలాగా ఆర్థికంగా ఇబ్బంది పడకుండా ఉండేదానికి ప్రతి ఒక్క అరేంజ్మెంటు మేము చేసాం. సో ఈ ట్రస్ట్ ఎప్పటికీ జరుగుతుంది. నాకు ఫైనల్గా ఒక కోరిక ఉంది, భవిష్యత్తులో ఒక మంచి హాస్పిటలు, ఒక స్కూలు మా ట్రస్ట్ తరఫున కట్టాలా, ఒక ఓల్డ్ ఏజ్ హోమ్ కూడా కట్టాలనే ఆ మూడు కోరుకున్నాయి. తప్పకుండా మీ ఆశీస్సులు, ఆ దేవుని ఆశీస్సులతో ఆ కార్యక్రమాన్ని కూడా విజయవంతంగా మేము పూర్తి చేస్తాం. మళ్ళా మీతో నేను ఆ కార్యక్రమాలు చేశానని ఒక వీడియో రూపంగా కానీ, లేదంటే ఫిజికల్గా కానీ మీతో పంచుకుంటాను. ఆ దేవుని ఆశీస్సులు, మీ అందరి ఆశీస్సులతో ఈ ట్రస్ట్ ఎప్పటికీ జరుగుతుంది. అందరికీ నమస్కారం. Thank you, thank you very much. Thank you.